హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world. ఈరోజు కరకరలాడే క్రిస్పీగా ఉండే మురుకులు తయారు చేసుకుందాము. దానికి టూ కప్స్ రైస్ తీసుకోండి. నేను జల్లిస్తా, ఇది ఏమైనా పురుగున్నా పోతుంది, లేకపోతే మంచిగా స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి జల్లిస్తా. రెండు కప్పుల రైస్ తీసుకొని ఒక కప్పు బేసన్ తీసుకోండి. దాన్ని కూడా జల్లించుకోండి. ఏదన్నా ఉంటే పోతుంది, గడ్డలు కూడా కరుగుతాయి అన్నట్టు ఉంటాయి కదా చిన్న చిన్న గడ్డలు. ఇక అవన్నీ కడిగి స్మూత్గా అయిపోతుంది. ఇక అది మంచిగా కలుపుకోండి రెండు. మళ్ళీ ఒకసారి అంతా కలిపి రెండు ఒక దగ్గర కలుపుకొని రుచికి తగినంత సాల్టు, చిల్లీ పౌడరు, ధనియాల పొడి అండ్ కొంచెము అదేంది నువ్వులు నువ్వులు కొన్ని వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ అజ్వైను అంటే అజ్వైను అంటే వాము వాము అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేసుకొని కలుపుకోండి. కలుపుకొని బటర్ వేసుకోవాలి. దీనికి నేను ఒక బట్టర్ మొత్తం వేద్దాం అనుకున్నా సరిపోతుంది, ఎక్కువ అవుతుంది అనుకొని హాఫ్ ఫస్ట్ కరగబెట్టి మిక్స్ చేసిన, కానీ సరి ఇట్లా పీసుకుతే గడ్డ కట్టాలి, కట్టలేదు కాబట్టి ఇంకా కొంచెం హాఫ్ కూడా వేసేసి ఆయంత కలిపి బాగా కలిపేసుకున్నా. కలిపితే కాదని చెప్పేసి ఇదంతా జల్లెడ పడదామని చెప్పి, ఎందుకంటే ఒక్కసారి బటర్ కలిపినాక కొంచెం గడ్డలు గడ్డలు కడుతుంది ఆ బటర్ తోటి కదా. ఒక్కసారి జల్లించుకున్నారనుకోండి, ఆ లాస్ట్ది మళ్ళీ తీసి మొత్తం జల్లిస్తే చక్కగా కలుగుతుంది. ఈ కలుపుటనే ఉంటుంది చూడండి మొత్తం మర్మం అంతా. ఇగో ఇప్పుడు కొంచెం గడ్డ కట్టింది, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. అందులో ఇప్పుడు మూడు కప్పులకు ఒక కప్పు మొత్తం వాటర్ పడుతుంది. మంచిగా కలుపుకోండి. ఒక వాటర్ ఈ కన్సిస్టెన్సీ రావాలి. వచ్చినాక దీన్ని ఏం చేయండి, మంచి ఒక అదేంది తడిగుడ్డ కప్పి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. అంతసేపట్ల నూనె పెట్టుకొని వేడి చేసుకొని ఒక తడిగుడ్డ కప్పుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ తడిగుడ్డ తీసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇగో ఇట్లాంటిది తీసుకుంటున్నా నేను. నూనె అదేంది మడుగుల పావు రెండు యూజ్ చేసిన. కొంచెం దాన్ని గ్రీజ్ చేసుకోండి, ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇది వేసి ఇక చేసి ఒత్తి పెట్టుకోండి. ఇది ఈ పావు యూజ్ చేసిన, మళ్ళీ నెక్స్ట్ ఇంకో పావు కూడా యూజ్ చేసిన. ఇక కావాల్సితే ఇట్లా జల్లిగంట మీద కూడా వేసి చేసుకోవచ్చు, కానీ ఇక అది పెద్ద టైం టేకింగ్. ఫస్ట్ ఒక్కటి వేసి చూస్తున్నట్లు వస్తుంది అని చెప్పేసి ఇక ఇది కాలుతుంటే ఒక దిక్కు ఇగో ఇట్లా పావుతోటి ఇది ఈజీగానే ఉంది. ఇక ఒక దిక్కు ఒత్తుతుంటే ఒక దిక్కు కాలిపోతుంది. నేను పెద్దగానే స్టవ్ చేసిన, చేసి ఇక్కడ ఎంత బాగా వచ్చినాయంటే క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. ఉప్పు కారం టేస్ట్ చేసుకోండి ముందు బిఫోర్. ఇగో ఇట్లా అంత అయినాక నూనె కాలినాక ఇట్లా వేసుకోండి. ఒక ఒక వాయి అవుతుంటే ఇంకొక వాయి, ఇక ఒకసారి పిండి తలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఒక వాయి అవుతుంటే ఇంకొక వాయి ఒత్తుకొని చేసుకోవచ్చు. ఈజీ, ఒక్కరు చేసుకోవచ్చు. ఇక నేను ఎప్పుడైనా ఒకదాన్నే చేసుకుంటా.
ఇక ఇట్లా చిన్నగా చేసుకుంటే అయిపోతుంది. మీరు నా ఈ ఛానల్ ఇట్లా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ నా ఈ ఇది ఎట్లా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంగా వచ్చి కామెంట్ రూపంగా పెట్టండి, మంచిగా వచ్చిందా రాలేదా అని చెప్పేసి. నాకైతే సూపర్ వచ్చినాయండి. అయితే ఇంకా మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. ఇగో ఇట్లా అంతా మొత్తం చిన్నగా కింద పడ్డాయి అని చెప్పి అదంతా ఎత్తేస్తున్నా. ఇగో ఇవన్నీ కాల్చేసుకున్నా. ఎంత కొన్ని ఒక వన్ అవర్లో అయిపోయిందండి ఈ మూడు కప్పులు. ఇంకోటి ఇగో ఇట్లా లోపల కూడా వేసుకోవచ్చు ఒకటేసారి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేయకుండా చేయాలంటే ఒక్కసారి ఆ నూనె నూనెలో కూడా ఒత్తేసుకున్నాం అనుకోండి, అట్లా కూడా ఈజీగా అయిపోతుంది. మన ఇష్టం, ఇంకా ఎట్లయినా పరంపరం చేసి తినేదే కదా, అట్లా కూడా చేద్దామని చెప్పేసి ఒక వాయి అట్లా కూడా చేసిన. ఇక ఏముంది, చేస్తుంటే ఏదైనా తొందరనే అయిపోతుంది, అన్నంతసేపట్ల కావు ఏవైనా పనులు. ఇక నేనైతే అనుకున్నది తడి చేసేసుకుంటా ఒక్కదాన్నే. ఇక ఇప్పుడు ఇగో ఇది ఈ పావు వేరే పావు, ఇది చాలా బాగుంది. కింద పావు పెట్టేసేసి అది కొంచెం సన్నగా ఉంది, ఇది కొంచెం దొడ్డు రంధ్రాలు ఉన్నదని చెప్పి ఇది ఒక కింద పైన ఒత్తుకుంటా ఇట్లా ఇట్లా అంటే కిందికి పోతుంది. పిండి పెట్టినాక ఇది టైట్ చేసేసి ఇట్లా ఒత్తుతూ ఉంటే గన్నులాగా ఈజీగా కిందికి పోతుంది. చాలా ఈజీగా ఉంది ఈ మెషిను. దీంతో ఇవేమో కొంచెం లావు వచ్చినాయి, కొంచెం టైం ఎక్కువ పడుతుంది దీనికి కాలనీకి, కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి టేస్ట్. ఇక ఆల్మోస్ట్ అయిపోయింది, ఇది లాస్ట్ వాయి. యా, this is it. ఇగో ఎంత మంచిగా క్రిస్పీగా వచ్చినాయి చూడు.
రమణ ఒక టేస్ట్ చూసి చెప్పెట్లుందా?
బాగుంది.
మంచిగా ఆనెస్ట్ రివ్యూ కావాలి నాకు.
నిజంగా ఆనెస్ట్గా మంచిగా ఉన్నాయి, బాగా టేస్ట్
బాగున్నాయి కదా, భలే భలే కుదిరినాయి, పుర పుర అన్నాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయి కదా.
బాగున్నాయి, క్రిస్పీగా
చాలా బాగున్నాయి, లైట్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
బాగున్నాయి. Good.
Thank you.
Yep, that's all for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.